Backstage Pass, Institute of Gaming. For more details, contact seven zero nine three nine six five nine six five.
Welcome to iDream Dharma Margam with Vijitha కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు శ్రీ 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 ఆనంద శివకామేశ్వరి సన్నిధానం వ్యవస్థాపకులు శివకామేశ్వరి ఆనందమయ్య అమ్మగారు. ఇప్పుడు వారితో మాట్లాడదాం. అమ్మ నమస్తే.
శ్రీమాత్రే నమః తల్లి.
అమ్మ, ఈ ఆడవారి నెలసరి విషయానికి వచ్చేసరికి రకరకాల విమర్శలు. అంటే ఆ, వాళ్ళు పూజలకి, వ్రతాలకి ఇలాంటి వాటికి దూరంగా ఉండాలి అని అంటే ఓకే ఉండొచ్చు అనే భావన. అంటే ఎందుకు ఉండమంటున్నారు అనే విషయానికి వస్తే వాళ్ళ పరిస్థితి కొంచెం అంటే అప్పుడు శారీరకంగా మానసికంగా వాళ్ళు వీక్గా ఉంటారు కాబట్టి వాళ్ళకు ఒక రెస్ట్ దొరకడం కోసమే పూజలకు వ్రతాలకు దూరం ఉండాల్సిన అవసరం ఉంది అని ఎక్కడా చెప్పలేదు అని చెప్పి మాట్లాడే వాళ్ళు ఉన్నారు. లేదు అలా ఉండాలి అని చెప్పే వాళ్ళు ఉన్నారు. కొన్ని కొన్ని సందర్భాల్లో ఏమవుతుందంటే వీళ్ళు ఇలాంటి ఆ డేస్లో ఉన్నప్పుడు ఇంట్లో కూడా అసలు నిత్య దీపారాధన కూడా పనికిరాదు అంటే మగవారు పూజ చేయొచ్చు అని ఇంట్లో పూజ చేయిస్తూ ఉంటారు వాళ్ళతో ఆ సమయంలో. కానీ వాళ్ళు కూడా చేయడానికి పనికిరాదు, ఎందుకంటే వీళ్ళు ఈ రకంగా ఉన్నారు కాబట్టి అని చెప్పి. అంటే ఎవరికి తోచింది వాళ్ళు మాట్లాడేస్తున్నారు. అసలు ఏంటి వాస్తవం ఏంటమ్మా?
తప్పకుండా తెలియజేసే ప్రయత్నం చేస్తానమ్మా. యాదేవి సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థిత. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. నెలసరి సమయంలో స్త్రీలకు బదులుగా పురుషులు దీపారాధన చేయవచ్చా?
పురుషులు. ఉమ్.
మన సాంప్రదాయాన్ని గౌరవించి అయితే దీపం లేని ఇంట భోజనము చేయరాదు.
ఉమ్.
ఇంట్లో రెండు ఉన్నాయి. శివలింగం లేని ఇంట్లో కానీ దీపము లేని ఇంట కానీ భోజనము చేయరాదు.
శివలింగం కూడా.
శివుడు లేని ఇంట కానీ దీపం లేని ఇంట కానీ భోజనం చేయరాదు అనేది నీ ఒక నియమం ఉండేది.
ఉమ్.
ఇక మూడు రోజులు కూర్చునే అవస్థ పాటించగలిగితే చాలా మంచిది.
ఉమ్.
ఎందుకు అంటే తనకి చాలా రెస్ట్గా ఉంటుంది. ఈ శరీరము నీళ్ళల్లో ఆ సమయంలో ఎక్కువ నానితే వాత వాత సంబంధమైనటువంటి వ్యాధులు వచ్చేటటువంటి అవకాశం ఉంది.
ఓకే.
ఇవన్నీ ఆలోచించే మనకు ఒక వ్యవస్థను ఏర్పాటు చేయడం జరిగింది.
ఉమ్.
ఇక ఇప్పుడు ఉన్న పరిస్థితులను బట్టి కూర్చోలేనటువంటి పరిస్థితి కూడా ఉంది.
ఆ.
అప్పుడు స్నానం చేసి అన్నీ ముట్టుకోకుండా, ప్రతీదీ వెళ్ళి ముట్టుకోకుండా, ఎందుకు అంటే నువ్వు ఒక క్లెన్సింగ్ ప్రాసెస్లో ఉన్నావు.
అవును.
ఈ క్లెన్సింగ్ ప్రాసెస్లో ఒక ఇంప్యూరిటీ, నీ శరీరంలో ఉండేటటువంటి చెడు వ్యర్థాలన్నీ కూడా బయటకు వెళ్ళిపోతూ ఉంటాయి కదా.
ఉమ్, ఉమ్.
అది చర్మగంధుల ద్వారా కూడా బయటకు వెళతాయి.
అవును.
సైంటిఫిక్ కదా ఇదంతా.
అవును.
ఇవి వెళ్ళినప్పుడు నువ్వు అన్నీ ముట్టుకుంటూ ఉంటే నీ ఇంప్యూరిటీ అంతా తగులుతూనే ఉంటుంది కదమ్మా. ఇక్కడ అది అసలు అసలు అది అంతే తప్ప అంటరానితనం కాదు.
ఓకే. ఉమ్.
ఈ ఇంప్యూరిటీని నువ్వు ఇల్లంతా కూడా వ్యాప్తి చేయకుండా చక్కగా ఎంత కావాలో అంత అవసరమైనటువంటి సామాన్లు తీసుకుని వంట చేసుకుని ఆ భుజించడం అనేది ప్రస్తుత పరిస్థితుల్లో అందరూ చేస్తున్నటువంటిది.
హ్మ్.
కానీ ఒక సందర్భంలో ఏంటి అంటే నెలసరి సమయంలో స్త్రీ వంట చేసి పెట్టి అది భుజించినప్పుడు ఆ భోజనం చేసిన తర్వాత దీపారాధన మాత్రం చేయకూడదు.
హుహు.
చేయకూడదు.
ఓకే.
అప్పుడు పనికిరాదమ్మా.
హ్మ్.
ఈ యజ్ఞోపవేతం ఉంటే అసలే పనికిరాదు.
ఆ!
ఈ వీళ్ళు కూడా మూడు రోజులు ఆవిడ వండి వండిన ఆహారాన్ని భుజించినప్పుడు మళ్ళీ నాలుగో రోజు ఆవిడకి శుద్ధి అయిన తర్వాత ఐదో రోజు వీళ్ళు కూడా యజ్ఞోపవేతం మార్చుకుని అప్పుడు పూజ చేసుకోవాలి తప్ప యజ్ఞోపవేతం ఉన్నవారికైతే పనికిరాదని నేను భావిస్తాను.
హ్మ్. ఓహ్! హుహుహు.
ఎందుకంటే వాళ్ళు వండిన ఆహారాన్ని, ఎందుకంటే ఆ సమయంలో అక్కడ వాళ్ళు వండినది తినకూడదని కాదమ్మా, ఆ సమయంలో స్త్రీని బాధ పెట్టకూడదు.
హ్మ్. ఓకే.
అందుకే ఆ సమయంలో వీరు వండిన భోజనం తింటే బ్రహ్మహత్యా పాతకం చుట్టు చుట్టుకుంటుంది అంటే అది స్త్రీ యొక్క తప్పు కాదు, స్త్రీ ఏదో పాపం చేస్తోందని కాదు, వాళ్ళకు ఆ సమయంలో రెస్ట్ ఇవ్వకుండా ఆ సమయంలో కూడా ఆహారం వండించి తింటున్నందుకు బ్రహ్మహత్యా పాతకం.
హ్మ్. <giggles> ఓకే.
ఇది గ్రహించవలసింది. మన శాస్త్రం చాలా సూక్ష్మమైనది.
ఆహా!
స్త్రీకి అడుగడుగునా విలువిచ్చిందమ్మా.
హ్మ్.
అందుకే ఒక ఏది మొదలుపెట్టినా ముందు ఏం చెప్పింది? మాతృదేవోభవ, తర్వాతే పితృదేవోభవ.
పితృదేవో.
అందుకే అమ్మ స్థానానికి అంత గొప్ప విలువనిచ్చినటువంటి ధర్మం నా హిందూ ధర్మం.
హ్మ్.
ఇలా చూసుకుంటూ వెళితే ఒక్కొక్క ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క సూక్ష్మం. లేదు చక్కగా ఆవిడ వండినటువంటి భోజనం చేయడం లేదు, ఈవిడ కలిసి ఉన్నా కూడా ఆవిడ వండినటువంటి భోజనం చేయడం లేదు, వీరు స్నానం చేసి చక్కగా పూజ చేసుకొనవచ్చు,
హ్మ్. హ్మ్. ఓకే.
చేసుకోవచ్చు, చేసుకో ఎలాంటి తప్పు లేదు.
హుహు.
వండిన ఆహారం తింటేనే తప్పు.
హ్మ్.
అది కూడా ఎందుకో చెప్పాను, అది తప్పు కాదు, ఆ సమయంలో ఆవిడకి శ్రమ కలిగిస్తున్నందుకు వచ్చేటటువంటి దోషం.
అవును. అవును. ఓకే. ఓకే.
హ్మ్.
ఆహా!
అందుకని లేదు చెప్పాను కదా, ఆహారం భుజించట్లేదు, చక్కగా స్నానం చేసుకోమనండి, పూజ చేసుకోమనండి.
అవును. పూజించట్లేదు.
లేదు ఆహ్, తెల్లవారు రాత్రి భోజనం చేసేసి నిద్రపోతారుగా, పొద్దున్నే చక్కగా తలారా స్నానం చేసేసుకోండి, పూజ గది మీరే శుభ్రం చేసుకోండి.
అవును. పొద్దున. హ్మ్.
వీరు లేవకముందేనండి, వీరు నిద్ర లేవకముందే దీపారాధన కార్యక్రమం ముగించుకుని నివేదన చేసి ఆ తలుపు దగ్గరగా వేసేసి వచ్చేసేయండి బయటికి.
ఆహా! ఓహ్!
మరి వీరు లేచిన తర్వాత పూజ చేయడం అనేది కరెక్ట్ కాదు.
చేయకూడదలా.
చెప్పాను కదా ఇప్పుడే, ఒక క్లెన్సింగ్ ప్రాసెస్లో ఉన్నప్పుడు శుభ్రపడుతోంది మన శరీరం.
అవును. హ్మ్.
ఆ శరీరం శుభ్రపడుతున్నప్పుడు చాలా అవస్థలు ఉంటాయి.
హ్మ్.
చూడండి, ఇల్లు శుభ్రం చేస్తున్నప్పుడు బోల్డు అదేమంటారు దాన్ని ఉంటాయి కదమ్మా, బూజులు.
బూజు. హ్మ్.
ఇది కూడా అంతే, మన లోపల నుంచి క్లెన్స్ అవుతుంది కదమ్మా.
హ్మ్. అవును.
క్లెన్స్ అవుతున్నప్పుడు కొన్ని వ్యర్థాలు వస్తూ ఉంటాయి బయటికి. అందుకే కొద్ది కొద్దిగా దుర్వాసనలు రావడం ఇవన్నీ ఉంటాయి.
అవును.
ఈ క్రమంలో చేసుకోవాల్సినటువంటిది తేలికైన పద్ధతి ఇది. వారు లేవక మునిపే ఆ గది శుభ్రం చేసుకోవాలి, పూజ చేసుకోవాలి, వచ్చేసేయాలి.
హ్మ్. హ్మ్.
మళ్ళీ మరుసటి రోజు స్నానం చేసే వరకు కూడా అవేవి కూడా తాకడం గానీ, ఆహ్, ము- లోపలికి వెళ్ళడం గానీ చేయకూడదు.
ఇప్పుడు కొన్ని కొన్ని సందర్భాల్లో అమ్మ కిచెను, పూజ రూము పక్కపక్కనే ఉంటుంటాయి.
హ్మ్.
ఆహ్, అలా వెళ్తున్నప్పుడు మనం పూజ రూమ్ దాటుకొని కిచెన్‌లోకి వెళ్ళాల్సుంటుంది.
హ్మ్.
అంటే అసలు వీళ్ళు తిరగటం కరెక్ట్ పద్ధతేనా? ఇప్పుడు ఇంతకు ముందులాగా పక్కన కూర్చోబెట్టి ఆ మూడు రోజులు వాళ్ళని ఏ పని చేయకుండా ఉండే పరిస్థితులైతే లేవు.
హ్మ్. లేవు.
ఇంకొక విషయం వంట చేయకూడదు అంటే కూడా వీళ్ళు తప్ప ఇంకో వంట చేసే ఆప్షన్ ఉండే ఉమ్మడి కుటుంబాలు కూడా లేవు.
లేవు. అవునమ్మా.
కాబట్టి ఇప్పుడు మనం మొదట ఇప్పుడు ఆహ్, దీపారాధన అంటే ఆడవాళ్ళు మనకు పొయ్యి వెలిగించే దగ్గరే దీపారాధన అసలైంది మొదలవుతుంది ఆ పూజ అంటారు.
అవును.
మరి ఇదంతా దోషంగా ఏమైనా పరిగణించవచ్చా అంటే ఏం చెప్తారు?
ఇది దోషం కాదమ్మా. ఇప్పుడు ఏమవుతుంది, ధర్మం కొన్ని కొన్ని సార్లు మారక తప్పదమ్మా. ఇప్పుడు నువ్వు రెండు గదులున్న ఇంట్లో ఉన్నావు.
హ్మ్.
ఆ ఇంట్లో తల్లి, కూతురు, భర్త ఉన్నారు.
హ్మ్.
తల్లి కూతురు రజస్వలయింది, తల్లి రజస్వలయిందనుకుందాం.
హ్మ్.
ఇప్పుడు ఈ రజోగుణంలో ఇద్దరు ఉన్నప్పుడు ఎవరు వండి పెడతారు? ఆయన వండి పెట్టగలిగితే చాలా సంతోషం.
<chuckles>
చాలా సం- కానీ వండి పెట్టాలి గదా!
అవును.
నిజంగా కూడా ఆ మూడు రోజులు వండి పెడితే తప్పేంటి?
హ్మ్.
వారికి కూడా ఎంత వెసులుబాటమ్మా. హాయిగా మూడు రోజులు స- ఇరవై ఏడు రోజులు పని చేసి, చేసి, చేసి అలసిపోయిన వాళ్ళు ఆ మూడు రోజులకి నిజంగా చాలా రెస్ట్ మగవాళ్ళకి కూడా పనొస్తుంది. పనంటే ఏంటో అర్థమవుతుంది దీనివల్ల.
అర్థమవుతుంది.
అసలు పనంటే ఏంటో అర్థం అవ్వడానికి ఇవన్నీ పెట్టారు.
మీరు తప్పేంటి అన్నారు ఆ మూడు రోజులు చేసి పెడితే గాని అదే పెద్ద తప్పు.
హ్మ్. అవును.
ఇప్పుడున్న సమాజంలో.
<laughs> ఇప్పుడు అంటే ఆహ్, ఆడవాళ్ళంటే అన్నపూర్ణలే కాదనట్లేదు గానీ, ఆరోగ్యం బాలేనప్పుడో, ఇలాంటి సందర్భాలొచ్చినప్పుడో మగవాళ్ళు గనక వంట కార్యక్రమం తీసుకుంటే వీళ్ళెందుకు కూర్చోరండి?
<laughs> <chuckles>
ఇదెందుకు ఆలోచించట్లేదు? ఎంతసేపు స్త్రీనే ఎందుకంటారు?
హ్మ్.
ఆడవాళ్ళు కూర్చోలు, కలిపేస్తారు, ఇది జేస్తారు, అది చేస్తారు అని ఎప్పుడూ స్త్రీనే మనం వేలెత్తి చూపిస్తూ ఉంటాం గానీ, ఆ కూర్చునే వెసులుబాటు ఇంట్లో ఎవరు కల్పిస్తున్నారు?
ఆ! విమర్శిస్తారు. కల్పించరు. అవును.
అటు అత్తమామలు గాని, ఇటు భర్త కానీ, కొంచెం ఆ మూడు రోజులు వాళ్ళు చేస్తే వీళ్ళెందుకు కూర్చోరు?
హ్మ్. అవును.
అప్పుడసలు ఈ ఈ ప్రశ్నలకే ప్రశ్నలు ఉద్భవించేటటువంటి అవకాశమే లేదు.
అవకాశం ఉండదు. అవును.
ఎటువంటి ఇంప్యూరిటీ ఉండదు.
హ్మ్.
కలిపేస్తున్నామేమో అనే బాధ ఉండదు.
హ్మ్.
నిజంగా కూడా మనం అలాంటి ధర్మం ఎందుకంటే మన ధర్మాన్ని మనం పాటిస్తాం గాబట్టి, ఇది మన ధర్మం అని మన మన రక్తంలో నాటుకుపోయింది.
అవును. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఆ సమయంలో కూర్చోవాలి అనేది మన ధర్మం.
ధర్మం.
అందుకని ఆహ్, చెప్తున్నాను గదమ్మా! కొన్ని కొన్ని సార్లు ధర్మాలు గూడా మారుతూ ఉంటాయి. ఈ దీపారాధన అనేది అసలు నిత్య దీపారాధన లేని ఇంట్లో భోజనం చేయకూడదు.
ఇప్పుడమ్మా నిత్య దీపారాధన వరకైతే ఓకే.
హ్మ్.
లేదు ఇలా ప్రత్యేకమైన వ్రతాలు, నోములు ఇలాంటి పూజలేమైనా వచ్చినప్పుడు ఇంట్లో ఒక ముగ్గురు ఆడవాళ్ళున్నారు, ఇద్దరున్నారు అనంటే ఎవరికి ఏ టైంలో ఉంటుందనేది మనం చెప్పలేం.
హ్మ్. హ్మ్.
అందరికీ ఒకేసారి ఉండాలని లేదు.
అవును.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వరలక్ష్మి వ్రతమే తీసుకోండి. ఈ మాసంలో వస్తుంది గదా!
ఆ రోజున వీళ్ళు వ్రతం ఆచరించే టైంలో ఇంట్లో మిగతా వాళ్ళకేమైనా పీరియడ్స్ ఉంటే ఈ ప్రత్యేకమైన పూజలు, ఈ వ్రతాలు చేసుకోవచ్చా?
వాళ్ళు కలపద్దమ్మా ఇంట్లో.
వాళ్ళని దూరంగా ఉంచి.
దూరంగానే ఉంచాలి.
హ్మ్.
ఎలా కలుపుతారు? కలిపి ఎలా పూజ చేస్తారు?
హ్మ్.
కలపకుండా పక్కన కూర్చోబెట్టే పూజ ఆచరించాలి.
హ్మ్.
ఎందుకంటే ఆహ్, మన ధర్మాన్ని ఆచరించవలసినటువంటి కొన్ని సాంప్రదాయాలు, ధర్మం అనే కన్నా కొన్ని సాంప్రదాయాల్ని స్త్రీలే పాటించి ముందుకు తీసుకెళ్ళాలి.
హ్మ్.
అలాంటి వాటిల్లో ఇదొకటి. అది అంటరానితనం కాదు. నీ గురించి నీకు పెట్టినటువంటి ఒక వ్యవస్థ.
హ్మ్.
ఆ వ్యవస్థని ముందుకు తీసుకెళ్ళేటటువంటి, రేపు మీరు చేస్తేనే కదా మీ పిల్లలకి చెప్పేది.
అవును.
అది ఇంప్యూరిటీ అని చెప్పొద్దు. ఈ ఇది ఎందుకు ఇంత ప్యూరిటీ అనేది వాళ్ళు గ్రహించేలా చేయాలి.
అంతే.
అందులో వాళ్ళు అలా చేయాలి అంటే మగవాళ్ళు కూడా సహకరించాలి.
హ్మ్.
సహకరించాలి. ఆ మూడు రోజులు వాళ్ళకి చక్కగా రెస్ట్ ఇవ్వండి, వాళ్ళు కూడా హ్యాపీగా ఉంటారు.
అవును. ఇప్పుడు మీరు ఇందాక అన్నట్టు నిత్య దీపారాధనలో అయితే వీరు పడుకొని ఉండగానే వీళ్ళు ఈ దీపారాధన అంతా చెయ్యాలి.
చెయ్యాలి.
మరి ఇప్పుడు ఈ వ్రతాలు ఇలాంటి సమయంలో అయితే మనం అంత ఎర్లీ మార్నింగ్ అయితే ఏం చేయం. చేసుకుంటే ఈవినింగ్ చేసుకుంటారు. లేదంటే కాస్త తొమ్మిది పది లోపు అంతా అయిపోయేటట్టు చేసుకుంటారు.
హ్మ్. హ్మ్.
అప్పుడు వాళ్ళు పడుకునే అవకాశం అయితే ఉండదు కదా! ఆ పరిస్థితులు.
ఒక గదిలో మూలకు కూర్చోబెట్టేసేయండి అమ్మా.
ఓకే.
ముగ్గురు ఉన్నప్పుడు అసలు ఇప్పుడు నాలుగు శుక్రవారాలు వస్తాయి.
హ్మ్.
అవకాశాన్ని బట్టి వీలుంటే అందరూ కలిసి చేసుకునేలాగా ప్లాన్ చేసుకోండి.
ప్లాన్ చేయండి. హ్మ్.
లేదు ఈ ఖచ్చితంగా ఈ సమయానికి చేసుకోవాలి అని ఉన్నప్పుడు వాళ్ళు పక్కన కూర్చోబెట్టండి.
హ్మ్.
కూర్చోబెట్టి కలిపి అయితే ఆ వ్రతం చేసుకోవడం అనేది అసలు వద్దమ్మా అది.
ఓకే.
ఇన్ ఇదే చెప్తున్నాను, ఇంప్యూరిటీలో ప్యూరిటీని కలపద్దు.
హ్మ్. హ్మ్.
భగవంతుడు అనేది మనం నమ్మేటటువంటి శుద్ధ చైతన్యమైనటువంటి ప్యూరిటీ.
అవును.
ఆ ప్యూరిటీలో ఇంప్యూరిటీలు ఏవి ఉండకూడదు.
హ్మ్.
మనసులో ఉండకూడదు, శరీరంలో ఉండకూడదు, ప్రకృతిలో ఉండకూడదు.
శరీరం. అంతే.
ఇది గ్రహించాలి అందరూ.
అమ్మ సాధారణంగా అంటే ఈ పూజలు, వ్రతాలు, నోములు ఇలాంటి దేవతారాధనకు సంబంధించిన విషయాలేమైనా జరిగినప్పుడు అది మనం నలుగురిని పిలవచ్చు, మనం నలుగురి ఇళ్లలోకి వెళ్ళి చూడొచ్చు, చూడటం వరకు ఓకే. కానీ అది మళ్ళీ మనం వీడియోల రూపంలో సోషల్ మీడియాలో అప్‌లోడ్ చేయటము, ఇలా చేయడం అనేది అది అంటే ఆచారానికి విరుద్ధము అనో, లేదు వాడుక భాషలో అంటే అది తప్పు అని చెప్పి చెప్తూ ఉంటారు పెద్దవాళ్ళు. కానీ ఇప్పుడు అదంతా కూడా బ్రేక్ జేసేసిండ్రు. మొత్తం అది సోషల్ మీడియాలో అప్‌లోడ్ చేయటం. ఫస్ట్ పూజ మొదలవుతుంది అనంటే మొదలవ్వడం దగ్గర నుంచి, ఆ ప్రసాదాలు వండే దగ్గర నుంచి ఎవ్రీథింగ్ పూజ కంప్లీట్ అయ్యే వరకు గూడా పూజ పైన ఎంత భక్తి పెడుతున్నారో లేదో తెలీదు గానీ, వీడియోలో దీన్ని బంధించాలి అనే ఆలోచన ఎక్కువగా కనిపిస్తూ ఉంది.
అవును.
ఈ విధానం అంతా అసలు కరెక్టే అంటారమ్మా? అలా చూపించొచ్చంటారా పబ్లిక్‌లో మనం చేసుకున్న విధానాన్నంతా గూడా?
కొన్ని కొన్ని వెర్రి పోకడలు వస్తూ ఉంటాయమ్మా.
హ్మ్.
అంటే ఇంగ్లీష్‌లో చెప్పాలంటే ట్రెండ్, తెలుగులో చెప్పాలంటే వెర్రి పోకడ.
అంతే.
ఇది అసలు పూజ ఎందుకు చేస్తున్నాము అనే అవగాహన లేకపోవడం వల్ల వచ్చేటటువంటి ఇబ్బందులు.
ఇబ్బందులు.
పూజ ఎందుకోసం చేస్తున్నావు? ఒక వ్రతం ఏదో మొక్కుకున్నాం, ఒక సోమవారాల వ్రతం ఉదాహరణకు చెప్తున్నాను.
హ్మ్. హ్మ్. ఆ! ఓకే.
నీకేదో సమస్య వచ్చింది, ఆ పూజ ద్వారా నువ్వు భగవంతుడికి తెలియచేస్తున్నావు, నాకు ఈ కష్టం ఉంది నాయనా, నేను నీకు ఇది సమర్పిస్తున్నాను, నా ఈ కష్టాన్ని తీర్చు అని చెప్పి నువ్వు భగవంతుణ్ణి భక్తిగా ఆర్తితో వేడుకుంటున్నావు.
హ్మ్. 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 అవును.
ఈ ఆర్తితో వేడుకునే క్రమంలో నువ్వు ఆర్తితో వేడుకోవడం పక్కన పెట్టేస్తావు, భక్తి పక్కన పెట్టేస్తావు. ఈ వ్రతం ఎందుకు చేస్తున్నాం ప్రత్యేకంగా అంటే వీడియో చేయడానికి.
వీడియో చేయడం.
ఇది ఎంతవరకు ఎంతవరకు సమంజసం? మీరే ఆలోచించండి.
హ్మ్. అవును.
నిజంగా మీరు ఇలా చేస్తే, ఏదో నేను దీనికి వ్యతిరేకమని నేను చెప్పట్లేదమ్మా, అంటే ఇలా అంటే మీరు ఇక్కడ కూర్చుని కబుర్లు చెప్పట్లేదా అని నన్ను కూడా అంటారు.
హ్మ్. <giggles>
ఇది ఇలా చేస్తున్నప్పుడు మీ దృష్టి ఎక్కడ ఉంటుంది? ఇప్పుడు నేను ఇక్కడ కూర్చుని చెప్తున్నప్పుడు మీరు ప్రశ్న వేశారు, నేను ఆ ప్రశ్నకే సమాధానం చెప్తున్నాను తప్ప నాకు వేరే డీవియేషన్ లేదు.
అవును. లేదు.
మీకు ఈ పూజలో ఈ వీడియో మీద ఫోకస్ పెట్టి ఇది సరిగ్గా వస్తుందో లేదో, ఇది సరిగ్గా రికార్డ్ అవుతుందో లేదో, దీనిలోనే ఉండిపోయి పూజ అనేది మొత్తం పక్కకు వెళ్ళిపోయిందా లేదా, మంత్రహీనం జరిగింది, క్రియాహీనం జరిగింది, అన్నిటికన్నా అవసరమైంది భక్తిహీనం కూడా జరిగింది.
అవును. జరిగింది.
పూజ అయిపోయిన తర్వాత ఆఖరిలో కొద్దిగా భక్తిహీనం ఏదైనా జరిగితే క్షమించమని అడుగుతున్నాం, కానీ మొత్తం అంతా భక్తిహీనం అయితే ఆయన కూడా ఏం క్షమిస్తాడమ్మా?
హ్మ్. అందులోనూ మనం అక్కడ ఏదైనా తెలిసి తె తెలియక జరిగితే అది మనం అక్కడ సంబోధించేది.
అవును, ఇప్పుడు అదే తెలిసి తెలియక సంబోధిస్తున్నాం, మరి ఇక్కడ తెలిసే తప్పు చేస్తున్నాం కదా.
కానీ ఇక్కడ తెలిసి చేస్తున్నాం. అవును. అదే కదా!
అందుకని కొన్నిటికి కనుమరుగు అనేది అవసరం.
హ్మ్.
ఇక్కడ పూజ చేస్తున్నప్పుడు నువ్వు చేసిన పూజ భగవంతుడికి అందడం అవసరం, జనాలకు అందడం అవసరమా?
ఆ!
ఇవన్నీ అంటే నేను ఈ పూజ చేస్తున్నాను అని ఎవరికి చూపిస్తున్నారు, మీరు ఎవరి కోసం చేస్తున్నారు, ఎవరి కోసం చేస్తున్నారు అనే అవగాహన పుస్తకంలో రాసుకోండి.
హ్మ్. హ్మ్.
భగవంతుడి కోసము వీడియో అప్లోడ్ చేయడం కోసం, వీడియో అప్లోడ్ కోసం అయితే భగవంతుడిని వాడకండి.
హ్మ్.
అంటే దేవుణ్ణి ఇలా కూడా వాడిస్తామా?
హ్మ్.
అంటే అడిగేవాళ్ళు లేరా? లేకపోతే అడిగిన వాళ్ళు చెడ్డవాళ్ళ? చెడ్డాగా చెడ్డవాళ్ళు అడిగిన వాళ్ళు, అడిగిన వాళ్ళు ఎలాగా చెడ్డవాళ్ళు.
అంతే. అంతే. అవును.
కానీ భగవంత్ పూజ కోసం కాదు, జనాల కోసమే చేస్తున్నాము అన్నప్పుడు, జనాల కోసమే ఇది చేస్తున్నాము అన్నప్పుడు భగవంతుణ్ణి కూడా వాడేస్తారు.
అవును.
ఇది ఒక్కటి ఆలోచించగలిగితే చాలా మార్పు వస్తుందమ్మా, చాలా మార్పు వస్తుంది.
హ్మ్.
అలా కూడా కాకుండా కొంత కనుమరుగు అవసరం. ఎందుకంటే నరుల దృష్టికి నండరాయి పగులుతుందని కొన్ని సామెతలున్నాయి.
అవునమ్మా.
ఆ! మీరు ఇంతింత ఏదో కొంతమంది వంటలు చేస్తూ ఉంటారు.
చేస్ హడావిడి. అవును.
అది ప్లేట్‌ల్లో పెట్టుకొని మేము ఇంత వండాము, ఇలా భోంచేస్తున్నాము. లేదా అమ్మవారికి నివేదన చేసినవి కూడా మీరు వీడియో తీస్తున్నారు.
అవును.
ఎంత తప్పు! గుళ్ళల్లో చూడండి, నివేదన చేసినప్పుడు తలుపేస్తారు.
పరదా ఏసేస్తారు.
ఎందుకు వేస్తారు?
అవును. హ్మ్.
అంతగా నువ్వు ఆ దేవుణ్ణి సర్వాంతర్యామని అందరికీ తెలీదా?
అవును.
ఇందుగలడు అందులేనని సందేహం వలదు. పంచభూతాల్లో కూడా ఉన్నది ఆయనే, తెలీదా?
ఉన్నారు. అవును.
కాకపోతే అక్కడ ఒక చంటి బిడ్డకి అన్నం తినిపిస్తున్నట్టు భావన చేసి, ఎవరి దిష్టైనా తగిలిపోతుందేమో అమ్మ అన్నం తింటుంటే అన్నంత భక్తి ఉంది కాబట్టే కట్టనేస్తున్నారు.
హ్మ్.
మరి అది లేకుండా నువ్వు అన్నీ చూపిస్తున్నావాయే. ఇంత వండుతున్నావు, ఇంత పెడుతున్నావు, ప్లేట్‌లో భోంచేస్తున్నావు.
హ్మ్.
ఎంత దృష్టమ్మా! మీకే దృష్టి దోషం తగులుతుంది.
అదే. హ్మ్.
ఇవన్నీ కూడా కొన్ని కొన్ని అవసరం లేదు నన్నడిగితే.
హ్మ్.
కొన్ని కొన్ని సమాజం కోసం కాదు, మీకోసం మీరు చేసుకోండి.
అంటే ఇలా చేయడం వల్ల ఏదో అమ్మవారికి, స్వామివారికి కోపమొస్తుంది, ఏదో జరిగిపోతుందని కాదు గానీ, మీరన్నట్టుగా మనం ఆ పెట్టిన విధానం చూసి, అమ్మో!
కాదు. ఆ! అంతే కదా!
ఎన్ని పెట్టింది అన్నారు అనంటే అయిపోయినట్టే గదా!
కదా! కదా!
ది దిష్టి.
ఇప్పుడు ఆహ్, ఆహ్, ఇంత ముద్ద కలిపి
హ్మ్.
ఆవిడ దగ్గర పెట్టినప్పుడు నువ్వు భక్తిగా పెడుతున్నావు. ఈవిడ చూపించడం కోసం పెడుతోందా అనే రకంగా మనం ఎందుకు ఉండాలి? నీకు కావాల్సిందేంటి?
హ్మ్.
నువ్వు కలిపిన అన్నం, నువ్వు చేసిన ప్రసాదం భగవంతుడు ప్రేమగా ఆరగించగలగాలి.
అవును.
ఎందుకంటే మన ధర్మంలో నివేదన అనేది చాలా ప్రాముఖ్యత వహించినటువంటిది.
హ్మ్.
సైంటిఫికల్లీ కూడా ప్రూవ్డ్. నివేదనకు ముందు దాన్ని తూకం వేశారట కృష్ణుడి గుళ్ళో, ఎక్కడనేది నాకు గుర్తు రావడం లేదు.
ఆహా! హ్మ్.
నివేదన చేసి తలుపులేసి కొంత సమయం తర్వాత తలుపులు తీసి దాన్ని తూకం వేస్తే రెండు వందల గ్రాములు తగ్గిందట అందులో. అంటే నివేదన అంటే చూడండి,
మనం అనుకుంటాం ఏదో పెట్టాము, తీసుకున్నాము.
ఆ! ఇదేంటి దేవుడొస్తాడా?
ఆ!
తింటాడా? ఇవన్నీ మన కోసం కాదు.
హ్మ్.
నిజంగా భగవంతుడు స్వీకరిస్తాడు.
హుహు.
ఎప్పుడు? త్రికరణములు శుద్ధిగా ఉన్నప్పుడు. మరి నువ్వు ఇలా చూపిస్తున్నప్పుడు అటు పూజ గాని, ఇటు నివేదన గాని ఏదైనా మరి త్రికరణాలు శుద్ధేవి?
హ్మ్. అవును.
మనస్సు, వాక్కు, కర్మ అన్నీ నీకు ఫోన్ మీదే ఉన్నాయి.
హ్మ్.
భగవంతుడి మీద ఎక్కడ లగ్నం అయింది? అప్పుడు నీ కోరిక ఎక్కడ తీరుతుంది?
ఆ!
పూజ చేసావా అంటే చేసాం, అంతే.
చేశాం.
అందుకే భగవంతుడి గురించి చేస్తున్నామా, పబ్లిక్ గురించి చేస్తున్నామా, జనాల గురించా?
హ్మ్.
జనాల గురించి చేస్తున్నప్పుడు భగవంతుడిని వాడకు.
అంతే.
నీ కోసం నువ్వు చేస్తున్నప్పుడు చూపించవలసిన అవసరం లేదు.
హ్మ్.
ఈ సూక్ష్మాన్ని గ్రహిస్తే మనకి ఏది అవసరమో ఏది అవసరం లేదో తెలిసిపోతుంది.
అవును. అదే. అంటే ఇవాళ రేపు ప్రతీదీ యూట్యూబ్‌లో వీడియో చేసి పెట్టడం వల్ల వాళ్ళకు ఇన్‌కమ్ వస్తుంది గాబట్టి, ఎవ్రీథింగ్ ఇంకది పూజ ఆచరించడానికి సంబంధించిన విధానం అంతా జేస్తారు.
హ్మ్.
కానీ అది ఇలా కమర్షియల్‌గానే ఆలోచిస్తారు.
ఆలోచిస్తారు.
అంటే ఇది అప్‌లోడ్ చేయడం వల్ల నాకు రూపాయొస్తుంది అన్నట్టు.
ఆ! రూపాయొస్తుంది. అదే అంటున్నాను. అది నువ్వు దేనికి చేస్తున్నావు అనేది ఫస్ట్ మీరు క్లారిటీ తెచ్చుకోండి.
హ్మ్.
నీ కుటుంబ శ్రేయస్సు కోసం, నీ కోసం అయితే చూపించవలసిన అవసరం లేదు.
హ్మ్.
లేదు జనాల కోసమే చేస్తుంటే భగవంతుడిని వా వాడాల్సినటువంటి అవసరం లేదు.
ఇప్పుడు ఇలా చూపించే వాళ్ళు వ్లాగ్ చేసి చూపియడం అంటే అది వాళ్ళొక అంటే బ్రతుకు తెరువు కింద తీసుకున్నప్పుడు అలా చూపించడం కరెక్టేనా? అంటే మనం నాలుగు వేలు లోపలికి పోవాలి అనంటే అది ఏదో ఒక రూపంలో మనం ధర్మంగా డబ్బు సంపాదించాలి. మరి ఇలా నేను తీసి పెట్టడం వల్ల అది నా రూపాయి ఆ రూపాయి నాకు ఉపయోగపడుతుంది.
అదే అంటున్నానమ్మా. జనాల కోసము అయితే నువ్వన్నట్టు కూటి కోసం కోటి విద్యలు.
హ్మ్. హ్మ్.
అలా అనుకోవాలంతే. ఇంక అంతకు మించి ఏం చేయగలను చెప్పు.
అంతే.
ఇప్పుడు మనం ఇంత చెప్పినా మారేవాళ్ళు చాలా తక్కువ మంది.
అవును.
నువ్వన్నట్టు ధనమే సంపాదించాలంటే చాలా రకాలుగా సంపాదించొచ్చు. ఇది ఈ వీడియో ఒకటే చేసి సంపాదించాలా?
హ్మ్.
ఇప్పుడు ఆహ్, విస్మయి ఫుడ్స్ నా ఫేవరెట్.
అవును.
నేను చూస్తూ నేను చేస్తూ ఉంటాను వంటలు.
నేను ఫాలో అవుతుంటా.
వారు అమ్మవారి ఉపాసకులు.
ఆ!
నేను చూశాను. ఆయన ఎన్ని వంటలు చేయనీయండి, తినడం ఎక్కడా చూడం మనం.
తినడం చూడము, అసలాయన కనిపించరు కూడా. ఆయన మాటలే.
కనిపించరు కూడా. మాటలే. అంటే దృష్టి అంతా కూడా వంట మీదే ఉంటుంది.
వంట మీద.
ఎలా చేస్తున్నారు?
ఆ!
ఏంటి? ఆ వంటలోని క్రియేటివిటీ అది స్వీట్.
అవును. షార్ట్ అండ్ స్వీట్ మళ్ళీ. మూడు నిమిషాల్లో అయిపోతున్నాయి అన్నీ.
అయిపోతుంది.
<chuckles> అంతే.
ఇది అదొక వ్యవస్థ. ఆయన ఎక్కడా కనపడ్డము, ప్లేట్‌లో పెట్టుకోవడము, దాన్ని భుజించడము ఉండదు.
ఉండదు.
నీకు నిజంగా పూజా విధానం చెప్పాలంటే అలాగేదైనా చెప్పండి.
ఇంకో పద్ధతిలో.
ఇంకో పద్ధతిలో. కానీ మేము చేసాము అని చూపించవలసినటువంటి అవసరం మాత్రం లేదు.
ఓకే.
అది ఖండించవలసినటువంటి విషయం.
ఆ! అంటే మీరు చెప్పినట్టు ఏదైనా చెయ్యొచ్చు. కానీ అది దానికొక లిమిట్, ఒక పద్ధతనేది ఉంటుంది.
లిమిట్. అంతే కదా!
దాన్ని బ్రేక్ చేయకుండా మనం ఏదైనా చేసుకోవచ్చు.
అవును.
అమ్మా, ఈ మధ్య కాలంలో పిల్లల విషయాన్ని గనక తీసుకున్నట్లయితే కరెక్ట్ దారిలో వెళ్తున్నారా అంటే ప్రతీది ఒక క్వెషన్ మార్కే. అది విద్యలో కానియండి, భవిష్యత్తులో కానియండి, ఏ రకంగా చూసుకున్నా. వాళ్ళ భవిష్యత్తు బావుండాలనే తల్లిదండ్రుల ఆరాటము, ప్రతి ఒక్క తపన కూడా ఆలో ఆహ్, తల్లిదండ్రులు ఆలోచించేదంతా కూడా వాళ్ళ గురించే. అయితే బావుండాలి వాళ్ళ జీవితము అనంటే ఏదైనా మంత్రం గాని, స్తోత్రం గాని, పారాయణ గాని ఉందా? ఉంటే అది వీళ్ళతో చేయించాలా? తల్లిదండ్రులు చేస్తే బావుంటుందా?
పిల్లలు బాగా రాణించాలంటే ఏ స్తోత్ర పారాయణం చేయాలి? ఏం చేయాలి? చాలా మంచి ప్రశ్న అడిగారమ్మా. ముందు ఒక విషయం చ- ఉన్నాయి, చాలా స్తోత్రాలు ఉన్నాయి. పిల్లలకి బాగా చదువు రావాలన్నా, బాగా వృద్ధిలోకి రావాలన్నా చాలా స్తోత్రాలు ఉన్నాయి.
హ్మ్.
దానికన్నా ముందు పిల్లలు బాగా రాణించాలంటే ముందుగా చేయవలసింది పొద్దున్నే లేచి తల్లిదండ్రులకి నమస్కారం చేసుకోవడం.
ఆ! హ్మ్.
ఇంట్లో పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఆశీర్వాదం తీసుకోవడం ప్రతినిత్యము.
ప్రతినిత్యము గూడా.
ఎందుకంటే చూడండి, మనం కొత్త వస్త్రాలు ధరించనియండి, ఏదైనా పండగ రానియండి, వెళ్ళి పెద్దవాళ్ళ కాళ్ళు మొక్కుతాం.
అవును.
అంటే పెద్దల ఆశీర్వాద బలం అలాంటిది.
హ్మ్.
ఇంట్లో తాతమ్మలు, నాన్న నాయనమ్మలు ఎప్పుడైతే ఉంటారో వాళ్ళకి ఆ విలువలు తెలుస్తాయి. ఆ విలువలు తెలుస్తాయి.
హ్మ్.
మనం అనుకుంటాం అక్కడ ఏదో చ అక్షింతలు వేశారని.
ఆ!
కాదమ్మా, వాళ్ళు మనస్ఫూర్తిగా తన యొక్క మనవల్ని, పిల్లల్ని ఆశీర్వదిస్తారు. ఎందుకంటే తన వంశం వాళ్ళు.
హ్మ్.
వృద్ధిలోకి రావాలి నా పిల్లలు అని ఆ నాయనమ్మ తాతయ్యలు, అమ్మమ్మ తాతలు కోరుకుంటారు.
హ్మ్.
అందుకని మీ ఇంట్లో గనక అవకాశం ఉంటే ప్రతిరోజు నాయనమ్మ తాతల కాళ్ళకి నమస్కారం చేయించండి. అమ్మమ్మ తాతలున్నా నమస్కారం చేయండి.
ఆ! హ్మ్.
నమస్కారం చేసిన తర్వాత స్నానాది కార్యక్రమాలు ముగించుకున్న తర్వాత ప్రతిరోజు ఒక గణపతి ప్రార్థన నేర్పండి.
హ్మ్.
చిన్నప్పటి నుంచే నేర్పండి అమ్మా. మొక్కై వంగనిదే మానై వంగదు.
అంతే అమ్మా.
తల్లే మొదటి గురువు. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే. ఈ శ్లోకాన్ని చదవడం కాదు, దాని యొక్క అర్థం చెప్పండి.
హ్మ్.
ముందు మీరు తెలుసుకోండి. అంటే ఏ శ్లోకమైనా కూడా అర్థం తెలుసుకొని మీరు తెలుసుకొని పిల్లలకి చెప్పారనుకోండి, కథల రూపంలో చెప్పండి, ఎంజాయ్ చేస్తూ నేర్చుకుంటారు.
హ్మ్. అవును.
అలాగే దక్షిణామూర్తి స్తోత్రం.
హ్మ్.
దక్షిణామూర్తి స్తోత్రము చక్కటి జ్ఞానాన్ని ప్రసాదిస్తుంది.
ఆ!
అలాగే హనుమంతుడి యొక్క స్తోత్రాలు ధైర్యాన్ని ఇస్తాయి.
హ్మ్.
మనల్ని మనం ఎంత ధైర్యవంతులుగా తీర్చుకోవచ్చు అనేది హనుమంతుడి ఉదాహరణ.
అవును.
ఎందుకంటే సముద్రాన్ని దాటేసి వచ్చాడు. పిల్లలు ఎంజాయ్ చేస్తారు కదమ్మా.
అవును.
చిన్నగా ఉన్నప్పుడు నేర్పిస్తే హనుమంతుడి గురించి చెప్పారనుకోండి, పిల్లలు ఎంజాయ్ చేస్తారు,
అవును. హ్మ్. నిజంగానే. అంటే ఆసక్తి కూడా పెరుగుతుంది. ఇంకా తెలుసుకోవాలి అని.
పెరుగుతుంది కదా. అందుకని ఆ టీవీలో ఆ దిక్కుమాలిన పోకేమాన్ అని ఆ నోరు తెరుచుకుని దరిద్రంగా చంగగారుస్తూ ఉంటాడు ఒకడు.
<giggles> హ్మ్.
ఇలాంటివి కాకుండా బాలభీముడి గురించో, లేకపోతే బాలభారతము, బాల రామాయణము, హనుమాను, వీర హనుమాన్ అనేది వస్తుంది కదా చిన్నది.
అవును. అవును.
ఇలాంటివి చూడడానికి ప్రోత్సహించండి. మన ధర్మం అర్థమవుతుంది.
హ్మ్.
ఎందుకంటే అమ్మా, ధర్మో రక్షతి రక్షితః. అది పిల్లలవైనా పెద్దలవైనా ఎవరైనా అవ్వనండి, ధర్మాన్ని రక్షిస్తే అది మనల్ని కాపాడుతుంది.
అంతే. హ్మ్.
దైవాన్ని పూజించడం మన ధర్మం.
అంతే.
చిన్నప్పటి నుంచి నేర్పండి.
హ్మ్.
అంతేగాని పొద్దున్న లేచిన దగ్గర నుంచి టిఫిన్ తింటావా, స్కూల్కి వెళ్తావా, ఇంతే ఈ తల్లులు చేసేది.
<giggles>
రాత్రి చదువుకుని అలసిపోయాడండి మా పిల్లాడు.
హ్మ్.
ఒకప్పుడు నేను కూడా ఇలా ఆలోచించి ఉండొచ్చేమో, కానీ నేను రియలైజ్ అయ్యాను రియలైజ్ అయ్యాను నేను నేర్పాను, నేర్చుకోవాలి కూడా.
<chuckles> ఆ! ఆ! ఆ!
ఎందుకంటే మీరు ఈరోజు బాలలే రేపటి పౌరులు కదమ్మా, అంతేనా కాదా?
అంతే అమ్మా.
మీరు మీ పిల్లలకి చిన్నగా ఉన్నప్పుడు నేర్పారనుకోండి, ఒక సమయంలో వాళ్ళకి సమయం లేక పాటించకపోయినా వాళ్ళ పిల్లలకి చెప్తారు.
అవును. అవును. అంతే అమ్మా.
మీరేం చేస్తున్నారు, మన ధర్మాన్ని ఇటు నుంచి అటు చక్కగా స్ప్రెడ్ చేస్తున్నారు.
స్ప్రెడ్ చేయడం. హ్మ్.
అందుకని ఇట్లా స్తోత్రాల దగ్గరకు వస్తే గణపతి ప్రార్థన, ఆంజనేయ స్వామి, హనుమాన్ చాలీసా.
హ్మ్.
ప్రతిరోజు హనుమాన్ చాలీసా నేర్పండమ్మా. మీ పిల్లల జీవితంలో ఏ కష్టం వచ్చినా హనుమంతుడు తోడుంటాడు.
హ్మ్.
హనుమాన్ చాలీసా, చిన్నగా ఏదైనా భజన పాట.
హ్మ్.
అందుకే నెలకొక సత్సంగం ఇంట్లో. ఎంతసేపు సెలవు వచ్చిందా సినిమా చూద్దామా, సెలవు వచ్చిందా బిర్యానీ వండుకుందామా, సెలవు వచ్చిందా బయటికి వెళ్దామా.
అవును. ఔటింగ్ ఎటో అటు.
ఇక ఈ పార్టీ ప-, పబ్బులు ఇదే కల్చర్ నేర్పకుండా మన ధర్మం అలవాటు చేయండి. చిన్నప్పటి నుంచి అలవాటు చేయండి. పెద్దయ్యాక మీరు ఏడ్చి మొత్తుకున్నా మా పిల్లలు దేవుడికి దండం పెట్టలేదు వాళ్ళని అనకండి, మిమ్మల్ని మీరు తిట్టుకోండి.
హ్మ్. తప్పు మీదే.
ఏం చేస్తున్నారు చిన్నప్పటి నుంచి?
అవును.
గాడిదలు కాస్తున్నారా?
హ్మ్.
చిన్నప్పుడు ఎప్పుడైనా భగవంతుడికి దగ్గరికి తీసుకెళ్ళి ఓ నమస్కారం పెట్టడం అలవాటు చేస్తే వాళ్ళు పెద్దయ్యాక కూడా పెడతారు.
అవును.
అందుకని చిన్నప్పటి నుంచి కూడా భగవద్ ధ్యానం, భగవద్భక్తి అలవాటు చేయండి.
హ్మ్.
ధ్యానం ప్రశాంతతనిస్తుంది. చక్కగా ఒక వయసు నుంచి అలవాటు చేయండి. అందుకే చాణక్య నీతిలో ఒకటి చెప్పబడింది, పిల్లల్నట జీరో జీరో ఏజ్ అంటే ఒక నెల నుంచి ఐదు సంవత్సరాల వరకు రాజులాగా పరిగణించాలట.
హ్మ్. హ్మ్. ఆహా!
ఐదు సంవత్సరాల నుంచి పది సంవత్సరాల వరకు సేవకుల్లా చూడాలట. అంటే పనులు నేర్పడం.
ఓహ్!
మనం ఏం చేస్తాం, ఆ సమయంలోనే ఎక్కువ గారం చేస్తాం.
అవును.
అమ్మో పిల్లాడు చేయగలడా, అమ్మో పిల్లాడు పిల్లాడంటే ఇక వాడు వంగడప్పుడు ఇంకా ప పదకొండేళ్ళు వచ్చాక ఇంకేం, టీనేజ్కి వచ్చాక ఏం వంగుతారమ్మా.
ఆ! చిన్న పిల్లలు, చిన్న పిల్లలు అని. <chuckles> ఆ! అస్సలు వినరు.
అందుకని ఐ ఆ తర్వాత నుంచి స్నేహితుల్లా మెలగాలట.
హ్మ్.
పదమూడు సంవత్సరాలు పన్నెండు సంవత్సరాలు వచ్చేసరికి తల్లిదండ్రులు స్నేహితుల్లా మెలగాలి. అంటే ఈ స్నేహితుల్లా మెలిగే వయసు లోపలే వాళ్ళకి పనంతా కూడా నేర్పాలి.
అవును.
అప్పుడు ఏడవడం కాదు, పెద్దవాడైపోయావు నీ పని నువ్వు చేసుకోలేవా అనడం కాదు.
అవును.
చిన్నప్పుడే ఈ వ్యవస్థ నేర్ నేర్పే అలవాటు చేసుకో
వాస్తవానికమ్మా ఈ వయసులో పిల్లలు నిజంగా అదో ఇదో వాళ్ళ ఇంట్రెస్ట్‌తో తీసుకొని చేస్తున్నా మనం చేయనివ్వము గారాబం కొద్దీ.
చేస్తూ ఉంటారు. మీరు గమనించండి, వాళ్ళు బట్టలు మడచేస్తూ ఉంటారు, అమ్మ చీర కట్టుకుంటుంటే చీర కట్టుకుంటూ ఉంటారు, మేకప్ వేసుకుంటుంటే అంటే అది నేర్చుకునే వయసు.
అవునవును. కట్టేసుకుంటారు. అవును. అవును.
ఆ ఐదు సంవత్సరాల నుంచి పది సంవత్సరాల లోపు అంతా కూడా నేర్చుకునే వయసు.
హ్మ్.
అన్నీ నేర్పండి. శ్లోక ఖచ్చితంగా పొద్దున్నే లేవండి, ఒక శ్లోకం ఇవ్వండి, ఈరోజు ఈ శ్లోకం చదవాలి. నా వారానికి ఒక్క శ్లోకం అమ్మా.
హ్మ్.
నెలలో ఎన్ని శ్లోకాలు అవుతాయి? నాలుగు కదా.
అంతే.
ఒక వారం సినిమాకి తీసుకెళ్ళండి, ఒక వారం శ్లోకం నేర్పించండి.
హ్మ్.
నాలుగు వారాలు కదా నెలలో, రెండు వారాలు మీకు నచ్చింది చేయండి, రెండు వారాలు మనకు ఉపయోగపడేది చేయండి.
హ్మ్. అవును.
అక్కడ రెండూ నెరవేరుతాయిగా, స్వామి కార్యం స్వకార్యం.
అంతే. అంతే.
అందుకని బాగా వృద్ధిలోకి వచ్చే స్తోత్రాలు అయితే ఇవేనమ్మా.
హ్మ్.
దక్షిణామూర్తి శ్లోకము, అలాగే గణపతి ప్రార్థన, తర్వాత దక్షిణ హనుమాన్ చాలీసా, ఇంకొక హయగ్రీవ శ్లోకం చాలా చిన్నది.
హనుమాన్ చాలీసా. హ్మ్.
ఎందుకు చెప్తున్నానంటే రేపు వచ్చే శ్రావణ పౌర్ణమి హయగ్రీవ జయంతి, అందుకని ఆ సందర్భంగా కూడా ఈ శ్లోకం చాలా చిన్న శ్లోకం, ప్రతిరోజు చదువుకునే అలవాటు చేయండి.
ఓహ్! హ్మ్.
నేను చెప్తాను, అందరికీ తెలిసిందే కానీ మరొకసారి.
అలాగే అమ్మా.
జ్ఞానానందమయం దేవం నిర్మలం స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. అన్ని విద్యలకి కూడా మూలం హయగ్రీవ స్వామి.
హయగ్రీవ స్వామి.
అందుకని ఈ శ్లోకం నేర్పించండి. మీ హనుమాన్ చాలీసా ఒక్కటి వచ్చిందా మీ పిల్లలకి జీవితంలో ఎదురుండదండి.
హ్మ్.
ఎందుకంటే ఇంకొకటి, కలి కలౌ చండీ వినాయకౌ, కలియుగానికి చండీ అలాగే వినాయకుడు. ఆ వినాయకుణ్ణి ఎంత ధ్యానిస్తే, ఎంత పూజ చేస్తే అంత కలిబాధలు తగ్గుతాయి.
ఆ!
చాలా చిన్నది, ఆయనకి ఏంటి గరిక సమర్పిస్తే సంతోషపడిపోతాడు.
అంతే.
పిల్లలు పూజ చేస్తే ఇంకా ఇష్టం ఆయనకి.
హ్మ్.
అందుకని చక్కగా గణపతి శ్లోకం, తర్వాత గణపతి పంచరత్న స్తోత్రం అని ఉంటుంది.
దత్తాత్రేయస్. ఆహా!
అది చాలా సులువు, నేర్పండి, నోటికి వచ్చేసేలాగా నేర్పండి.
హ్మ్.
ఇవన్నీ కూడా మంచి భవిష్యత్తు, మంచి పునాది మీ పిల్లలకి ఏర్పడడానికి తోడ్పాటవుతాయి.
విన్నా సరిపోతుందా అమ్మా? అంటే ఆహ్, చదవలేని ఏజ్‌లో ఉన్న చిన్న పిల్లలు అలాంటి వాళ్ళైతే ప్లే చేస్తుంటే వాళ్ళకు
నేర్పండి అమ్మలు కూర్చుని.
<laughs>
ఏంటి ప్లే చేస్తే ఇప్పుడు మీరు ఇంకా ఇందాక ఇంకో ప్రశ్న అడిగారు, మా పిల్లలు చేయలేకపోతే మేము చేయొచ్చా అని.
ఆ!
మీకు ఆకలేస్తే మీరు తింటున్నారా, మీ పిల్ల పిల్లలు తింటున్నారా?
<laughs> ఎవరి భోజనం వాళ్ళే తినాలి.
మీ మీ పిల్లలకి ఆకలేస్తే మీ మీ పిల్లలే తినాలి కదా, వాళ్ళకి కదా అవసరం.
అవును.
అందుకని వాళ్ళని నేర్చుకోనియండి.
హ్మ్.
ఇప్పుడు నేర్పితే వాళ్ళకి కష్ట సమయం వచ్చినప్పుడు అలవాటు అయిపోతుంది కాబట్టి చదువుకుంటారు, చక్కగా భగవంతుడి యొక్క గొడుగులో ఉంటారు, ఎటువంటి ఆపదలు లేకుండా ముందుకు వెళతారు. శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
Krishna is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
హ్మ్. ఏమి ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.